రైట్. అప్పాజీ గారు, కమల్ హాసన్ క్యారెక్టర్ వరకు వచ్చేసరికి ఒక విలన్ క్యారెక్టర్ చేయడం నా కెరీర్లో అంటే దీనికోసం ఎదురు చూస్తున్న ఇలాంటి ఒక క్యారెక్టర్ కోసం హీరో క్యారెక్టర్లో ఏముంటుందని మొన్న కమల్ హాసన్ గారు కూడా కామెంట్ చేశారు.
హ్మ్.
అంటే కలి క్యారెక్టర్ ఆయన చేస్తున్నట్లుగా మనకి ఆయన అన్నట్లుగా చూచాయిగా తెలుస్తోంది ఆ టీజర్లో ట్రైలర్లో చూసినట్లయితే.
అవును.
కమల్ హాసన్ గారు అంటే నటనకి నాకు తెలిసి భారతదేశంలో ఒక ఎన్సైక్లోపీడియా అంటే ఆయనే అని చెప్పుకుంటుంటారు.
అవును.
కాబట్టి ఆయన క్యారెక్టర్కి సంబంధించి ఆయన పాత్రకి సంబంధించి ఎలా చూస్తారు?
అదే అంటే కమల్ హాసన్ ఎప్పుడు కూడా తన కెరీర్ బిగినింగ్ నుంచి కూడా ఎప్పుడు ఛాలెంజింగ్ రోల్స్, కొంచెం నెగిటివ్ టచ్ ఉన్నా కూడా ఆ రోల్స్ చేయడానికి అతను ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తూ రావడం మనం చూసాం.
అవును, ఎస్ ఎస్
ఇప్పుడు ఉదాహరణ మన తెలుగులో డి రామానాయుడు గారు తీసిన ఇంద్రుడు చంద్రుడు సినిమాలో ఒకటి క్యారెక్టర్ వచ్చి కంప్లీట్ నెగిటివ్ ఉంటుంది, మేయర్ క్యారెక్టర్.
అవును.
తర్వాత పాజిటివ్గా మారే లాస్ట్లో రిలీజ్ అయ్యే ఇదిగా ఉంటుంది. అలాగే అతను చాలా సినిమాలు కొంచెం నెగిటివ్ టచ్ ఉన్న క్యారెక్టర్స్ చాలా సినిమాల్లో చేశాడు. ఇప్పుడు ఆయన ఈ సినిమాలో ఈ పాత్ర చేయడానికి అంగీకరించడం అనేది ఆయన ఎంతో ఎగ్జైట్ చేస్తే తప్ప, ఆయన ఇందాక మనం అనుకున్నాం జస్ట్ ఫర్ రెమ్యూనరేషన్స్ సినిమాలు చేసే స్థాయి వీళ్ళందరూ ఎప్పుడో దాటిపోయారు, అమితాబ్ బచ్చన్ కానీ కమల్ హాసన్ కానీ వీళ్ళందరూ.
అవునవును చేసే స్థాయిని దాటేశారు. ఎస్,
కాబట్టి ఆయన డెఫినెట్గా చాలా ఎగ్జైట్ చేసి ఉంటుంది క్యారెక్టరు. అందువల్లే ఆయన అంటే కథని ఒక మలుపు తిప్పే ఒక కీలకమైనటువంటి పాత్ర అని చెప్పి మనకి ఇది తెలుస్తూ ఉంది.
రైట్, అర్థమవుతుంది.
చూడాలి ఆ పాత్రని. ఆయన డెఫినెట్గా నువ్వు అన్నట్టు ఆయన నడిచే నటనకి సంబంధించి నడిచే నిఘంటువు లాంటివాడు కాబట్టి నటనకి సంబంధించి ఆయన మనం చెప్పడానికి ఏమి ఉండదు.
అవును,
కానీ ఆ పాత్రని ఏ విధంగా ఈయన డిజైన్ చేసాడు అన్నది మనం చూడాలి.
రైట్, ఎస్.
నాగశ్విని ఏ విధంగా డిజైన్ చేసి ఉంటాడు అన్నది చూడాలి.
అంటే మురళి గారు, ప్రధానంగా మనం గమనించినట్లయితే kalki అనే సినిమా టైటిల్ ఏదైతే ఉందో ఆ టైటిల్ రోల్ Prabhas ప్లే చేస్తున్నాడా లేదా అనే కన్ఫ్యూజన్ మాత్రం ప్రేక్షకుల్లో విపరీతంగా ఉంది ప్రస్తుతానికి. ఎందుకంటే భైరవ అని ట్రైలర్లో చాలా క్లియర్గా చెప్పేశారు ఇప్పటికే. మరి kalki పాత్ర ఎవరు పోషిస్తున్నారు, అసలు kalki పాత్ర ఈ సినిమాలో ఉంటుందా లేకపోతే దీనికి సీక్వెన్స్గా వచ్చే సినిమాలో ఉంటుందా, ఈ చర్చ కూడా ఎక్కువగా నడుస్తోంది. దీన్ని ఎలా చూస్తారు?
అంటే ఇప్పుడు నాకు తెలిసిన అంచనా ప్రకారం ఈ kalki అనేది సెకండ్ పార్ట్లో చూపించ రిలీవ్ చేస్తాడు. ఫస్ట్ పార్ట్లో ఏంటంటే ఈమెకి దీపికా పడుకొని గర్భవతిగా ఉన్నప్పుడు kalki భగవానుడు పుడతాడు పుత్రుడు అని ఆయన రక్షించడా ఆయన రక్షించడానికి అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ ఆయన కాపాడతాడు.
ఆమె గర్భంలో. అవును,
ఈయన్ని వీటిని కనుక చంపేస్తే పుట్టకుండా అని కలి ఈ కాలభైరవుతో ఒప్పందం తీసుకుంటాడు. అది ఫస్ట్ పార్ట్ నాకు తెలిసి, అంటే ఈ ట్రైలర్స్ ఇవన్నీ చూస్తుంటే.
ఓకే,
ఆ తర్వాత రియలైజ్ అయ్యి అసలు కాదు నేను భగవంతుడినే చంపేస్తున్నానని మనోడు రియలైజ్ అయ్యి కాలు అసలు కాలభైరవ అనేది ఎందుకు అందరినీ రక్షించాడు, అంతేగాని ఇతను kalki కాదని దీన్ని బట్టి నాకు అర్థమైంది.
ఓకే,
సెకండ్ పార్ట్లో ఏమైనా ఆ kalki ఎవరు, ఆ పాత్ర ఏంటి అనేది ఏమైనా సస్పెన్స్ రివీల్ చేస్తారు.
రివీల్ చేస్తారేమో.
ఏంటంటే అశ్వత్థామ ఈ ఫస్ట్ పార్ట్లో మెయిన్ Prabhas కంటే అశ్వత్థామ పాత్ర కీలకం. ఎందుకంటే అందరినీ కాపాడుతూ ఉంటాడు. అతనికి అశ్వత్థామకి శాపం ఉంది, శ్రీకృష్ణుడు ఇస్తాడు ఒకసారి, కలిపురుషుడు పుట్టే వరకు నువ్వు ఇక్కడే బతుకు అని భూలోకాన్ని పంపించేస్తాడు.
అవునవును అవును
అది కూడా అందుకని హిమాలయాల చుట్టుపక్కల ఇప్పటికీ ఉన్నారు అని అంటారు.
అన్నటువంటి చర్చ కూడా ఉంటుంది, చాలా మంది చూసామని కూడా చెప్తుంటారు.
ఈ ట్రైలర్లో మన కాలభైరవ్ ఏంటంటే సాగా ఎంజాయ్ చేస్తూ బద్ధకంగా నిద్రపోయి ఆ మిషన్ బుజ్జి వస్తే అరే ఇప్పుడు లెగవాలా ఫైట్ చేయాలా అనే, అంటే మనోడు కాకుండా ఇంకా ఏం తెలియని ఒక కోణంలో క్యారెక్టర్ ఉంది. దీని తర్వాత బుజ్జిని అడ్డం పెట్టుకొని, ఎందుకంటే ఆ శంబాల ఎన్ని కాంప్లెక్స్కి వెళ్ళాలంటే మామూలుగా నడిచి గుర్రాలతో కాదు, ఇలాంటి మిషన్స్ ఇప్పుడు అవతారంలో చూపిస్తారు కదా పక్షులు, ఆ టైపు రకరకాల ఈ పెట్టేసి దీని మీద వెళ్ళి చేస్తాడు.
అవును.
కానీ kalki అయితే Prabhas కాదని నాకు అర్థమైంది.